హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మన RDRN Cooking ఛానల్లో ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ చిన్న చేపలతో మామిడికాయ వేసుకుని ఇగురు చేసుకోబోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న చేపలు ఇవి మన గుండెకి చాలా మంచిది కదా. సో దీన్ని మ్యాగ్నేట్ చేసుకుందాం. సరిపడా సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్, ఒక స్పూన్ సరిపోతుంది. కావాలంటే తర్వాత కర్రీ చేసుకునేటప్పుడు వేసుకుందాము. ఒక టూ స్పూన్స్ కారం వేస్తున్నాను. ఒక చిటికెడు పసుపు, వీటన్నిటిని చక్కగా కలుపుకుందాము. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుందాము. ఆయిల్ పోసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను. ఒక ఉల్లిపాయని పేస్ట్ చేసుకుని వేస్తున్నాను. రెండు పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఆనియన్ పేస్ట్ చక్కగా వేయించుకుందాము. ఇది బాగా వేగాలి.
ఇది వేగుతుంది కదా ఫ్రెండ్స్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిగ్గా వేగకపోతే కర్రీ మొత్తం కూడా అంత టేస్ట్ అనిపించదు. ఇది బాగా వేగితే దీనిలో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ మన కర్రీకి బాగా పట్టుతాయి. చక్కగా వేయించుకుందాము. ఆయిల్ చక్కగా ఎలా పైకి తేలుతుందో చూడండి. ఇది వేగుతూ నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందాకడ మనం ఈ చిన్న చేపల్ని చూడండి ఫ్రెండ్స్, ఈ చిన్న చేపల్లో పసుపు, ఉప్పు, కారం వేసి మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. చిన్న చిన్న చేపలు కదా, తొందరగా విరిగిపోతాయి, కొంచెం నిదానంగానే కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయ ఒక మామిడికాయ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఒక్క నిమిషం మూత పెట్టేసుకుందాము. ఆయిల్లో అది కొంచెం ఆ చిన్న చిన్న చేపలు, ఆ మామిడికాయ ముక్కలు చక్కగా మగ్గుతాయి. ఒక్క నిమిషం చాలు. మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. ఒక నిమిషం అయిపోయింది. చేపల్ని కింద అడుగు పట్టేస్తుంది ఫ్రెండ్స్, చూసుకోవాలి. దీన్ని ఇలా ఇలా అనుకుంటే సరిపోతుంది. కొంచెం సరిపడా వాటర్ పోసుకుందాము.
ఈ చేప చాలా డెలికేట్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్, విరిగిపోతుంది. కొంచెం నిదానంగానే కలుపుకోండి. చిన్న చేపలు మన గుండెకి చాలా మంచిది కదా ఫ్రెండ్స్. అప్పుడప్పుడు చిన్న చిన్న చేపలు కూడా తింటే మంచిది. చేప తొందరగానే కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాము. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, ఉడికిపోతుంది కదా. నేను ఒకసారి కలుపుకుందాం. చెయ్యి మా గరిటె మాత్రం అసలు పెట్టద్దు ఫ్రెండ్స్, ఇలా అనుకోవడమే, చేపలు విరిగిపోతాయి కదా. కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకుందాము. సైడ్ నుంచి ఒక్కసారి ఈ మసాలా అంతా పట్టేటట్టు. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చక్కగా ఆయిల్ పైకి తేలింది కదా ఫ్రెండ్స్, మన కర్రీ రెడీ అయిపోయింది. తొందరగా అయిపోతుంది ఫిష్ అనేది. ఒక్కసారి గరం మసాలా అంతా కర్రీకి పట్టేస్తే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మన కర్రీ రెడీ అయిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, చక్కగా వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకోండి, తింటే భలే ఉంటుంది ఫ్రెండ్స్. చూస్తేనే నోరు ఊరిపోతుంది కదా ఫ్రెండ్స్. మామిడికాయలో ఉండే పులుపు, చిన్న చేపలు టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.